హాయ్ డియర్ స్టూడెంట్స్, నేను మీ RS Reddy సార్. మరి అతి త్వరలో రానున్న నోటిఫికేషన్ ఏదైనా ఉంది అంటే HIGH COURT, DIST COURTS చాలా ఎక్కువ పోస్టులతోనే నోటిఫికేషన్ వస్తుంది. మీరు మరలా నా సలహా ఏంటంటే ఈ గ్రూప్ టూ లాగా నోటిఫికేషన్ వచ్చిన తర్వాతే ప్రిపరేషన్ స్టార్ట్ చేద్దాం అనుకుంటే మాత్రం బార్డర్లో ఉండి మరలా ఉద్యోగం కోల్పోయే పరిస్థితులు కనిపిస్తున్నాయి. సో ఇప్పుడంతా లాంగ్ టర్మ్ ప్రిపరేషన్. అయితే ఇంకా HIGH COURT, DIST కోర్టుకు వచ్చేసరికి ఎక్కువగా టైం కూడా ఇవ్వరు, చాలా వేగంగా అయిపోతుంది. ఇటువంటి మరేం లేదు, నువ్వు మన ధర్నాలు చేసి నోటికి సిలబస్ చదవలేదన్నా సరే వాళ్ళు పట్టించుకోరు. అయితే ఎవరైతే గ్రూప్ టూ లాంటి వాటికి చదివి ఉన్నారో మీ అందరికీ కూడా మంచి అవకాశం. ఎందుకు మంచి అవకాశం? ఇప్పుడు మీరు సిలబస్ చూసిన తర్వాత మీ అందరికీ అర్థమవుతుంది. ఎప్పటి నుంచే ప్రిపరేషన్ స్టార్ట్ చేయండి. మీరు ఏదైతే డిప్రెషన్లో ఉన్నారో, ఏదైతే అప్సెట్గా ఉన్నారో దాన్ని అంతా పక్కన పెట్టి న్యూగా రీస్టార్ట్ చేయండి. పుస్తకాలు తీయండి, చదవండి ఖచ్చితంగా. ఎందుకంటే ఒక ప్లాన్ ఆఫ్ యాక్షన్ సరిగా అమలు చేయలేకపోవడం వల్ల మాత్రమే చాలా లోపాలు జరుగుతాయి. ఒకటి, ఏ ప్రిపరేషన్ అయినా మీకు సిలబస్ మొత్తం తెలుసు, కంటెంట్ తెలుసు, అన్నీ తెలుసు. కానీ ఎగ్జామ్కి వచ్చేసరికి లాస్ట్ బార్డర్లో ఎందుకు ఉండిపోతున్నారంటే కన్సిస్టెన్సీ ప్రిపరేషన్లో లోపం. ఈరోజు నేను మీ అందరికీ చేయాల్సిన సర్వీస్ ఏదైనా ఉందంటే అదే చేస్తున్నాం. నువ్వు చదువుతావు, నీకు వచ్చు అనుకుంటావు, చదువుతావు, అన్నీ తెలుసు. కానీ ప్రాపర్ ప్రాక్టీస్ లేకపోవడం, ప్రాపర్ గైడెన్స్ లేకపోవడం, దీనివల్ల నాకు ఖచ్చితంగా లాస్ అవుతున్నావు. అయితే ఏం చేయాలి? రోజు నువ్వు చదవాలండి. నోటిఫికేషన్ లేదంటే నువ్వు చదవలేవు. వచ్చినప్పుడు కూడా ఏదో గాబరా గాబరా చదువుతావు. దాని బదులు ఒక ప్లాన్ ఆఫ్ యాక్షన్. ఈరోజు మనం ఒక క్లాస్ చెప్పాం, ఆ క్లాస్కి తగ్గట్టుగా ఎగ్జామ్, అందులో నువ్వేం లోపాలు చేసావు, ఇలా ఒక ప్లాన్ ఆఫ్ యాక్షన్ ముందుకు మనం వెళ్ళాలి. దానికోసమే ఏదైతే మనం మెంటర్షిప్ ఏదో ఏదైతే HIGH COURT కోర్స్ స్టార్ట్ చేసామో, ఇటువంటి కోర్సులో ఏంటంటే మీకు తెలియంది ఏమి ఉండదు, అంతా తెలిసిందే, నువ్వు చదివిందే, నువ్వు ఏదైతే గ్రూప్ టూకి చదివా అదే ఉంటుంది. దానితో పాటు ఇంగ్లీష్ ఉంటుంది, కొంచెం మెంటల్ ఎబిలిటీ ఉంటుంది, కొంచెం లా ఉంటుంది, ఇవన్నీ నువ్వు చదివేసుకోగలవు. కానీ పోస్టులు ఎన్ని ఉంటాయి? ఓవరాల్గా స్టేట్ మొత్తం ఎన్ని పోస్టులు ఉంటాయి? ఆ పోస్టులోకి వచ్చేసరికి నీకు రావాలంటే నీకు అన్నీ వచ్చినప్పటికీ కూడా డైలీ నువ్వు ఒక యాప్ ఫాలో అయ్యి, మంచి ర్యాపోగా ఫాలో అయ్యి, పోటీగా చదివి, నువ్వు ఒక టెస్ట్ రాసావు, నీ ర్యాంకు పదో ర్యాంక్ ఉంది, ఒకటో ర్యాంక్ ట్రై చేస్తావు. ఈ విధంగా నువ్వు ఎప్పుడైతే చేస్తావో ఖచ్చితంగా సక్సెస్ వస్తుంది. అంతే తప్ప నీకు తెలియదంటూ ఏముండదు, నువ్వు నేర్చుకోలేనిది కూడా ఏముండదు. అది ఇప్పుడు ఏపీ HIGH COURT ఆ DIST కోర్టుకు సంబంధించి సిలబస్లు మనం పరిశీలిస్తే ఏడవ తరగతి క్వాలిఫికేషన్ నుంచి డిగ్రీ వరకు కూడా అన్ని సబ్జెక్టులకు ఒక్కొక్క దానికి ఒక్కొక్క ఏదైతే కో సిలబస్ ఇచ్చాడో ఆ సిలబస్ మనకి ఇచ్చాను. టెలిగ్రామ్ లింక్ ఇస్తాను, అందులో పీడిఎఫ్ కూడా పెడతాను. ఆ పీడిఎఫ్ను కూడా మీరు డౌన్లోడ్ చేసుకొని ముందు పెట్టుకోండి, ఎందుకంటే సిలబస్ చాలా ఇంపార్టెంట్. అయితే మన కోర్సులో జాయిన్ అయిన వాళ్ళకి ఏదైతే ఉన్నాయో అన్ని సిలబస్లు కూడా మనం చెప్పిస్తాం, అన్ని సిలబస్లు. సపోజ్కి మీరు చూడండి, ఇక్కడ ఒక్కసారి మనం పరిశీలిస్తే For the post of section officer and assistant section officer అనే పోస్ట్ ఉందండి. చాలా మంచి cadre post, gazetted cadre post. మరి ఈ పోస్ట్కి వచ్చేసరికి ముప్పై మార్కులు జనరల్ నాలెడ్జ్, ముప్పై మార్కులు జనరల్ ఇంగ్లీష్, ఇరవై క్వశ్చన్లు జనరల్ నాలెడ్జ్ లా. సో ఈ విధంగా ఎనభై మార్కుల్ని మనకి ఇవ్వడం జరిగింది. సో ఈ పోస్ట్కి వచ్చేసరికి ఏంటి, మీరు ఈ జనరల్ నాలెడ్జ్ అంతా మీకు బాగా తెలిసిందే. ఇంగ్లీష్ ఒక అద్భుతమైన ఫ్యాకల్టీ, స్కూల్ అసిస్టెంట్, అతనితో చెప్పేస్తాం. అలాగే లా ఒక మంచి లాయర్తో చెప్పేస్తాం. నేను కూడా గ్రూప్ వన్లో లా అనేది కాన్సెప్ట్స్ నాకు తెలుసు కనుక అవి కూడా నేను చెప్తాను. సో ఈ విధంగా ఎనభై మార్కులు. అలాగని దీనికి ఒక్కదానికి ఒక కోర్సు అనేది ఉండదు. ఒక కోర్సు తీసుకుంటే ఏడవ తరగతి క్వాలిఫికేషన్ నుంచి section officer, assistant section officer వరకు ఉండే అన్ని సిలబస్లు కవర్ చేస్తాం. సో దీని సిలబస్ ఇచ్చాడు చూడండి, జనరల్ నాలెడ్జ్లో సిలబస్ ఇచ్చాడు, ఇంగ్లీష్లో సిలబస్ ఇచ్చాడు, అలాగే లాలో సిలబస్ ఇచ్చాడు. ఈ సిలబస్ బేస్డ్గా మనం అన్ని కూడా క్లాసులు చెప్పింది జరుగుతుంది. ఓకేనండి. ఈ సిలబస్ అల్లా కూడా మీకు పోస్ట్ చేస్తాను, తెలియని సిలబస్ కాదు. ఇప్పుడు జనరల్ నాలెడ్జ్లో ఇండియన్ హిస్టరీ, అలాగే ఆర్ట్ అండ్ కల్చర్, అలాగే geography, agriculture and environment, economy, polity and constitution, general science, day to day science, science awareness, అలాగే సైంటిఫిక్ రీసెర్చ్, అవార్డ్స్, పర్సనాలిటీస్, అలాగే current affairs India and Andhra Pradesh. చూసారా స్పెసిఫిక్ సిలబస్. మీరు ఆల్రెడీ చదివి చదివి ఉన్నారు, కాకపోతే మరలా మరొకసారి ఒక ప్రాక్టీస్. ఈ క్లాసులు అయ్యేటప్పుడు ఎకానమీ ఉంది, ఆల్రెడీ పావర్టీ అన్ఎంప్లాయ్మెంట్ చెప్పి దాన్ని టెస్టులు పెడతాం, అవి రాస్తారు, నేర్చుకుంటారు, ఎక్కడ బిట్టు తప్పు చేస్తున్నారో తెలుస్తుంది. అందుకే దానికోసం ఒక మూడు వేల రూపాయలతో నెలకి ఒక నెల రోజులకి వెయ్యి రూపాయలు ఇన్స్టాల్మెంట్ చొప్పున మనం ఫీజు చేసుకుంటున్నాం. ఈ విధంగా మూడు నెలలు కడితే వన్ ఇయర్ వ్యాలిడిటీ. ఒకవేళ ఎగ్జామ్ వన్ ఇయర్లో అవ్వకపోతే ఎక్స్టెన్షన్ కూడా ఇస్తాం. సో ఈ విధంగా ఆల్రెడీ మనం ఎంత బాగా గ్రూప్ టూ మెయిన్స్ అలా గ్రూప్ టూ ప్రిలిమ్స్ మనం చేస్తాం మీ అందరికీ తెలిసిందే. సో అంతే స్ట్రాటజీతో అంతకంటే ఇంకా మంచి ఫ్యాకల్టీస్ని తీసుకొచ్చి ప్రతి సబ్జెక్టుకు ఒక ఫ్యాకల్టీ. ఏమంటే అస్సలు ఒక చిన్న యాప్ కూడా లేకుండా టెలిగ్రాముల్లో మీకు ఎగ్జామ్స్ పెట్టిన వాళ్ళు ఐదు వేలు, పన్నెండు వేలు, పదివేలు తీసుకుంటున్నారండి. అలాంటిది ఒక డిజిటల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఫెసిలిటీస్తో ఒక కార్పొరేట్ స్టైల్లో లైవ్ క్లాసులు ఇప్పించి, రికార్డెడ్ కూడా కాదు, లైవ్ క్లాసెస్, కొత్త ఫ్యాకల్టీ, ఇంగ్లీష్ ఫ్యాకల్టీ వస్తారు, లాకు వస్తారు, అలాగే జనరల్ స్టడీస్లో ప్రతి ఫ్యాకల్టీకి కూడా అసిస్టెంట్ ప్రొఫెసర్ స్థాయి ఫ్యాకల్టీ వస్తారు. వీళ్ళందరి చేత మరలా లైవ్ క్లాస్, ఆల్రెడీ రికార్డులన్నీ మనం పెట్టాం ఇలా. ఓకే, నెక్స్ట్ మనం పరిశీలిస్తే చూడండి, ఇది ఆ ఆ యొక్క కోర్స్. తరువాత ఏపీ హైకోర్టుకి సంబంధించి ఇక్కడ మనకి చూడండి రెండో పోస్టు కంప్యూటర్ ఆపరేటర్ అనే పోస్ట్ ఉంది. కంప్యూటర్ ఆపరేటర్ ఈ పోస్టుకి సంబంధించి మనకు చూస్తే కంప్యూటర్ ఆపరేటర్ ఎనభై ప్రశ్నలు సేమ్ చూడండి, general knowledge, general English, computer knowledge అనేది ఇరవై మార్కులు. మరి దానికి సంబంధించి కూడా మనం ఆల్రెడీ గురువారం నుంచి క్లాసులు ఈ యొక్క దీనిలో స్టార్ట్ చేసేస్తున్నాం. ఈ కంప్యూటర్ ఏదైతే ఉందో దీనికి సంబంధించిన క్లాసులు కూడా మనం స్టార్ట్ చేస్తున్నాం. ఈ కోర్సులో నీ కంప్యూటర్కి సంబంధించి కూడా M S Office, M S Word, computer knowledge అన్నీ కూడా దీనికి కూడా ఈ గురువారం నుంచే క్లాసులు స్టార్ట్ అవుతున్నాయి.
అర్థమవుతుందండి. సో ఈ విధంగా నెక్స్ట్ అదేవిధంగా సేమ్ మిగతా ఇవన్నీ కూడా జనరల్ నాలెడ్జ్ కానీ ఇంగ్లీష్ కానీ సేమ్ అన్నిటికీ కూడా సేమ్గా ఇవ్వడం జరిగింది. మరి అదేవిధంగా థర్డ్ పోస్ట్ కోసం మీరు మీరు చూసినట్టయితే ఇగోండి మూడో పోస్టు ఏదైతే ఉందో ఇది మనం చూసుకున్నట్టయితే పోస్ట్ అసిస్టెంట్ ఎగ్జామినర్, టైపిస్ట్, కా కాపీయిస్ట్, అసిస్టెంట్ ఓవర్స్ ఇవన్నిటికి కూడా సంబంధించిన సిలబస్లో రెండే రెండు. ఒకటి ఇంగ్లీష్ నలభై మార్కులు, జనరల్ నాలెడ్జ్ నలభై మార్కులు, general knowledge and general studies. మరి జనరల్ నాలెడ్జ్ అండ్ జనరల్ స్టడీస్లో ఏముంటాయి? Same art and culture, dance, music, history, national movement, geography, agriculture, economy, polity, constitution, general science, scientific research, awards, ఇవన్నీ స్పోర్ట్స్, కరెంట్ అఫైర్స్ అన్నీ కూడా. దీంతో పాటు జనరల్ ఇంగ్లీష్ అద్భుతమైన ఫ్యాకల్టీ సార్. మన ఇంగ్లీష్ అనేది ఈ యొక్క కోర్ట్ ఎగ్జామ్స్కి ఏ విధంగా ఉంటుందో అది చెబుతూ రిమైనింగ్ అన్ని ఆస్పెక్ట్లు కూడా మీకు కవర్ చేసే విధంగా మనం చెప్తాం ఈ విధంగా. మరి తదుపరి మనం చూసుకున్నట్టయితే ఇంకా నెక్స్ట్ ఏంటి సార్ అంటే చూడండి, ఇది కూడా ఈ కోర్సు ఇది కూడా మనం పరిశీలిస్తే ఆఫీస్ సబార్డినేట్ ఓఎస్ అంటాం. ఒక డిపార్ట్మెంట్లో లోయెస్ట్ క్యాడర్ అనమాట ఆఫీస్ సబార్డినేట్, అలాగే డ్రైవర్స్. మరి వీళ్ళకి కూడా ఎందుకు సార్ అంటే తప్పదు. సో ఒక దీనిలో వీటికి కూడా ఆటోమేటిక్గా కొంత ఎంపిక జరుగుతుంది కనుక ఆ ఎంపికలో ఇక్కడేమిచ్చాడు, మరి వీళ్ళకెందుకు అవసరమో తెలియదు కానీ మెంటల్ ఎబిలిటీ ఇచ్చాడు. ఫస్ట్ వాటికి మెంటల్ ఎబిలిటీ లేదు, అలాగని చెప్పి నువ్వు ఇది పెట్టడం మానేవి కదా, ఇది కూడా పెడతావు, ఇది సెవెంత్ క్లాస్ క్వాలిఫికేషనే. అప్పుడు మెంటల్ ఎబిలిటీ కూడా మీ క్లాసులు చెప్పిస్తాం. So seventh class mental ability అద్భుతమైన ఫ్యాకల్టీతో కంప్లీట్ మ్యాథ్స్ అన్నీ కూడా మొత్తం ఆ స్టాండర్డ్. ఎందుకంటే ఒక బిట్టు నీకు వచ్చినా ఆ బిట్టుకి సంబంధించి ఎంతైతే సమాచారం ఎంతైతే చెప్పించాలో మొత్తం చెప్పిస్తాను. ఈ విధంగా మెంటల్ ఎబిలిటీ చూడండి, ఇక్కడ పది క్వశ్చన్స్ మాత్రమే జనరల్ ఇంగ్లీష్, అలాగే ముప్పై క్వశ్చన్స్ మెంటల్ ఎబిలిటీ, నలభై క్వశ్చన్స్ జీకే. ఇక్కడికి వచ్చేసరికి ఇంగ్లీష్ ప్రయారిటీ తక్కువ, కేవలం టెన్ మార్క్స్, అలాగని మొత్తం చెప్పిస్తాం. నలభై మార్కులు సేమ్ జనరల్ నాలెడ్జ్ ఏదైతే ఇంతకుముందు ఉందో అదే ఉంది, ముప్పై మార్కులు మెంటల్ ఎబిలిటీ దీనికి ఉంది. సో ఈ విధమైన దీంతో ఈ విధమైన సిలబస్లతో వేరియస్ వేరియస్ పోస్టులు కొంత కనుక నేను ఒకటే ప్రతి పోస్ట్కి వేరేగా కాదండి, అన్ని పోస్టులకి ఒకే విధంగా తీసుకుంటున్నాం. అన్నీ అంటే త్రీ థౌజండ్తో మీకు మూడు ఇన్స్టాల్మెంట్ మంత్లీ చేసుకున్నట్టయితే అన్నింటికి సంబంధించిన సిలబస్ అలా చెప్పి next rapid revision, general studies orientation, mental ability ఓరియంటేషన్లో మరలా ర్యాపిడ్ రివిజన్, మరి అదేవిధంగా లాస్ట్లో గ్రాంటెడ్ షెడ్యూల్ గ్రూప్ టూకి ఏ విధంగా అయితే చేశామో అదే ఫ్యాకల్టీతో కంప్లీట్ తర్వాత ర్యాపిడ్ రివిజన్ నేను చేస్తూ మీకు ఏదైతే మీరు గ్రూప్ టూలో కానీ ఇతర ఎగ్జామ్స్లో దగ్గరుండి పోయారో అది కా ఆ యొక్క దీని నుంచి మీరు బయటకు వచ్చి ముందుగా మీరు ప్రిపరేషన్ చేయండి. లాంగ్ టర్మ్ ప్రిపరేషన్ వల్ల ఖచ్చితంగా ఇవి సాధ్యమవుతాయండి. ఎట్టి పరిస్థితుల్లో డిలే చేయకండి. ఈ నోటిఫికేషన్ మనకి మేలో వచ్చే అవకాశం ఉంది. వచ్చిన తర్వాత సుమారుగా అరవై రోజులు డెబ్బై రోజుల్లో అంతా ప్రాసెస్ క్లియర్ అయిపోతుంది కనుక ఎప్పటి నుంచే చేయండి. ఆల్రెడీ కోర్స్ స్టార్ట్ చేసాం, కోర్సు క్లాసులు స్టార్ట్ అవుతున్నాయి. నా క్లాసులు అయ్యాయి. ఇప్పుడు రిమైనింగ్ ఇంగ్లీష్, అలాగే కంప్యూటర్స్, అలాగే అర్థమెటిక్, నెక్స్ట్ జనరల్ స్టడీస్, మిగతావి అన్నీ కూడా లైవ్ క్లాసులు మీకు ఆల్రెడీ షెడ్యూల్ ఇచ్చేస్తున్నాం. సో కిందన లింక్ ఉంటుంది, మన యాప్ లింక్ ఉంటుంది. ఆ యాప్ లింక్ ద్వారా నేరుగా మీరు కోర్సు కొనుగోలు చేసుకోవచ్చు. ఇంకా ఏదైనా డౌట్స్ ఉంటే కింద కాంటాక్ట్ నెంబర్ కూడా ఉంటుంది. ముందు టెలిగ్రామ్లో మీరు జాయిన్ అయితే దీనికి సంబంధించిన సిలబస్ అలాగే ప్రీవియస్ పేపర్స్ ఏవైతే ఉన్నాయో వాటిని కూడా మీకు టెలిగ్రామ్లో పోస్ట్ చేస్తాను. ఓకే, మీరు ఆ మూడు వేలు కూడా పే చేసుకోవాలన్న పరిస్థితిలో ఉంటే యూట్యూబ్లో మనం ఎప్పటిలాగా రెగ్యులర్గా అప్డేట్స్ ఇస్తాం. అలాగే టెలిగ్రామ్లో మెటీరియల్, కరెంట్ అఫైర్ ఇస్తాం. వాటన్నిటిని చదివి మీరు ఖచ్చితంగా సక్సెస్ అవ్వాలని కోరుకుంటున్నాను. Thank you, thank you.